తమ దగ్గర ఉన్న ఎస్వి రవీంద్రారెడ్డి అలియస్ పొట్టి రవిని జిల్లా బహిష్కరణ చేయడం దారుణమని తాడిపత్రి మున్సిపల్ చైర్మన్ జేసీ ప్రభాకర్ రెడ్డి మండిపడ్డారు. అనంతపురంలోని తన నివాసంలో మీడియా సమావేశంలో మాట్లాడుతూ గతంలో జరిగిన ప్రబోధానంద స్వామి అల్లర్ల సమయంలో పొట్టి రవి అక్కడ లేడన్నారు. తనకు జ్వరంగా ఉంటే వైద్యులు తీసుకువచ్చి తన దగ్గరే ఉన్నాడని, కానీ గత వైసీపీ ప్రభుత్వంలో మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి పట్టుపట్టి పొట్టి రవిని జిల్లా బహిష్కరణ చేయించాడని మండిపడ్డారు. ప్రబోధానంద అల్లర్ల సమయంలో జేసీ దివాకర్ రెడ్డి మాత్రమే అక్కడ ఉన్నారని చెప్పారు. కానీ పొట్టి రవిని జిల్లా బహిష్కరణ చేయడానికి మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి కుట్ర పన్నారని ఆరోపించారు. పెద్దారెడ్డితో పాటు అతని కుమారులను కూడా జిల్లా బహిష్కరణ చేయాలని జేసీ ప్రభాకర్ రెడ్డి కోరారు.
ఇది కంప్లైంట్ ఎస్పీకి ఇచ్చా నేను ఇదని. అలానే మా రవి, పొట్టి రవి బహిష్కరించింది. ఏమిటికి? కేసులు లేకపోతే ఆ రోజు నేను వాడు ప్రబోధానంద స్వామి దగ్గరికి పోలే, దివాకర్ రెడ్డి పోయినాడు. ఎందుకంటే నాకు హై ఫీవర్ ఉంటే ఇంట్లోనే ఉంటే డాక్టర్ని పిలుచుకొని వచ్చి నాకు ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నాడు రవి గారు. రెండు నెలల తర్వాత పోస్ట్లో పంపించి కట్ట కట్టిస్తారు. కట్టించి దాంట్లో ఉన్నాడు డేంజరస్ అని బహిష్కరించమంటారు. ఈరోజు అంతకన్నా దుర్మార్గుడు ఎవరు? ఎక్స్ఎమ్మెల్యే పెద్దారెడ్డి ఇద్దరు కొడుకులను బహిష్కరించాల, బహిష్కరించాల్సిందే.